నటుడు శివాజీ కొత్తగా నటించిన దండోరా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కు సంబంధించి తను స్టేజ్ మీద మాట్లాడుతుండగా ఆడవాళ్ళ బట్టల గురించి కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. ఇప్పుడు ఆ మాటలే నెట్టింట్లో హల్చలవుతున్నాయి. అయితే తను మాట్లాడిన మాటలు ఏంటంటే, ఆడవాళ్ళు చీరకట్టులో రావచ్చు కదమ్మా, పద్ధతిగా బట్టలు వేసుకోవచ్చు కదా అంటూ మంచిగా మాట్లాడటం జరిగింది. దానికి కొంతమంది సపోర్ట్ చేయగా మరికొంతమంది అయితే మా శరీరం మా ఇష్టం అంటూ పేర్కొన్నారు. ఈ మాట అన్నది మరెవరో కాదు, యాంకర్ అనసూయ భరద్వాజ్. నా శరీరం నా ఇష్టం, మేము ఎలాంటి బట్టలు వేసుకుంటే మీకేంటి అంటూ కౌంటర్ ఇచ్చింది. ఇక అంతేకాదు, చిన్మయి చిన్మయి శ్రీపాద గురించి అందరికీ తెలిసిందే. తను ఎప్పుడు ఇలాంటి వివాదాల్లో నిలుస్తూనే ఉంటుంది. చాలా బాగా మాట్లాడుతుందని కూడా చెప్పొచ్చు. అయితే తనేం పేర్కొన్నారంటే, సాంప్రదాయ దుస్తుల్లో ఆడవాళ్ళు చీరల్లో రావాలంటే మరి మగవాళ్ళు కూడా పంచకట్టులో బొట్టు పెట్టుకుని రావాలి కదా అంటూ స్పందించడం జరిగింది. అయితే వీళ్ళు మాట్లాడిన మాటలకి కొంతమంది శివాజీ గారు మంచి కోసమే చెప్పారు కదా అంటూ వ్యాఖ్యానిస్తున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో తెలిపి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.